కాకరకాయను ఒకసారి ఇలా అయితే ఫ్రై లాగా చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ముందుగా ఒక అర కేజీ కాకరకాయలను అయితే తీసుకొని వాటిలో విత్తనాలన్నీ తీసేసి రౌండ్గా కట్ చేసుకొని వాటిని ఉప్పు పసుపు వేసి ఒక పది నిమిషాలు పక్కన పెట్టేయండి. ఇంకా ప్యాన్లో ఆయిల్ వేసి శనగపప్పు మినప్పప్పు బాగా వేగిన తర్వాత సోంపు లేకపోతే జీలకర్ర ధనియాలు అన్నీ వేసి బాగా వేపుకోండి. అవన్నీ వేగేలోపు చూడండి ఈ కాకరకాయలో ఉన్న నీరంతా అయితే ఒత్తేసుకోవాలి పక్కన పెట్టుకుని. ఇంకా తర్వాత ప్యాన్లో అయితే ఉల్లిపాయలు వేసుకొని బాగా వేపుకోవాలి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు, అప్పుడే టేస్ట్ అయితే బాగుంటుంది. దాంట్లోనే కొంచెం తెల్లవాయలు అన్నీ వేసుకొని ఇంకా నేను ఇందాక వేయించి పెట్టుకున్న అన్నీ కలిపి మిక్సీ అయితే పట్టుకోవాలి ఒక పేస్ట్ లాగా. ఇంకా ఈ పేస్ట్ పట్టుకున్న తర్వాత మనం కాకరకాయలకు మళ్ళీ కొంచెం ఆయిల్ అయితే వేసి ఒక పది పదహైదు నిమిషాలు బాగా వేపుకున్న తర్వాత ఈ పేస్ట్ని అందులో వేసి ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేయండి. నిజంగా చెప్తున్నా చాలా అంటే చాలా బాగుంది. నేనైతే టూ డేస్ తిన్నా.